దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ బిడ్డలారా, ఈరోజు మన యొక్క వాక్య ధ్యానాంశము లూకా సువార్త 1వ అధ్యాయము మరి 30 వచనము నుండి 45వ వచనం వరకు. దేవదూత, మరియా, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహము పొంది ఉన్నావు. ఇదిగో, నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభు అయిన దేవుడు తండ్రి యగు దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతటా మరియమ్మ, నేను పురుషుని ఎరుగను గదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్నావరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ బంధువు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది 6వ మాసము. ఏలన దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెడలిపోయెను. ఆ రోజులలో మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమై పోయెను. ఆమె జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందనవచనములు పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిన పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను? నీ శుభవచనములు నా చెవిన సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందంచే గంతులు వేసెను. ప్రభు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవెంత ధన్యురాలవు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ వాక్య భాగంలో యేసుక్రీస్తు యొక్క జనన సూచన మరి దూత యొక్క ప్రకటన మనము ఈ వాక్య భాగంలో చదివి ఉన్నాం. ఇక్కడ ప్రభునందు ప్రియబిడ్డలారా, మరియమ్మ దగ్గరికి గాబ్రియేలు దూత వచ్చి, అమ్మా భయపడకొద్దు, నీవు దేవుని యొక్క అనుగ్రహం పొందినావు, దేవుని యొక్క కృపను పొందినావు, దేవుని యొక్క దయను పొందినావు, దేవునికి ప్రీతిపాత్రంగా నువ్వు కనిపించినావు అని ఆ యొక్క మరియమ్మ గారికి గాబ్రియేలు దూత చెప్తూ ఉంది. ఏమని చెప్తుందంటే, భయపడొద్దమ్మా, నువ్వు దేవుని దయ పొందినావు కాబట్టి ఆమె మరియమ్మ నువ్వు కలత చెందొద్దని చెప్తున్నాడు. ఇదిగో నీవు గర్భం ధరించి ఒక కుమారుని కంటావు, ఆ కుమారుడు మరి ఆ శిశువుకు యేసు అని పేరు పెడతావు. ఇతడు మరి మహోన్నతుని, సర్వోన్నతుని, సర్వశక్తుని కుమారుడని పిలువబడతాడు. కాబట్టి ఆయనకు అని పూర్వీకులు అన్నట్టు దావీదు యొక్క సింహాసనాన్ని నీకు పుట్టబోయే కుమారునికి ఆ సింహాసనం ఇస్తాడు, దాని మీద కూర్చుండా చేస్తాడు. కాబట్టి ఆయన రాజ్యానికి అంతమే ఉండదు, ఆ రాజ్యము ఎక్కువ కాలము శాశ్వతంగా పరిపాలిస్తుంది అని చెప్పినప్పుడు మరియమ్మ గారమ్మ, ఇది నాకు ఎట్లా జరుగుతుంది, నేను పురుషుని ఎరుగని దానిని కదా అని ఆమె ప్రశ్నించినప్పుడు, అమ్మా పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ నీ మీదికి దిగి వచ్చినప్పుడు, నిన్ను కమ్ముకున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భం ధరిస్తావు. కాబట్టి సర్వోన్నతుని శక్తిని నిన్ను కమ్ముకున్నప్పుడే నీకు ఈ గర్భం వస్తుంది. కాబట్టి నువ్వు భయపడద్దు. అందుచేత నీకు పుట్టబోయే బిడ్డుడు పవిత్రుడు అని, పవిత్రుడు, పవిత్రమైన దేవుని కుమారుడు అని పిలువబడతాడు అని చెప్పి ఇంకొక మాట చెప్తాడు. ఎవరు? గాబ్రియేలు దూత. అమ్మా, నీ బంధువైన ఎలిజబెత్ అమ్మ నీకు తెలుసు కదా, ఆమె ఇప్పుడు గర్భవతి అయింది, 6వ మాసము. ఆమె గొడ్రాలుగా ఉండింది, వృద్ధాప్యములో ఉంది, కానీ చూడు ఇప్పుడు గర్భవతి అయింది. దేవునికి అసాధ్యమనేది ఏది లేదు కదా. కాబట్టి నువ్వు నమ్మిక ఉంచు, నీవు కూడా పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు అని గాబ్రియేలు దూత మరియమ్మ గారికి దేవుని యొక్క శక్తిని, మహిమను అర్థమయ్యే రకంగా ఎలిజబెత్ అమ్మ యొక్క గర్భం దాల్చడం కూడా చెప్పినప్పుడు ఆమె విశ్వసించి నమ్మింది. నమ్మడమే కాకుండా విధేయత చూపి దేవుని చిత్తానికి లోబడి ఆమె, నీ చెప్పినావు కదా, దేవుడు నీ చేత నాకు చెప్పి పెట్టినటువంటి మాటలు, దేవుడు నీ ద్వారా దేవుని మాటలు నాకు నువ్వు చెప్పినావు కాబట్టి ఆ దేవుని చిత్తాన్ని నా యందు జరుగునుగాక, నెరవేర్చబడునుగాక, అలాగే జరుగునుగాక అని ఆమె చెప్పింది. ప్రియబిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే మరియమ్మ మరి స్త్రీలందరిలో కూడా ఆనాడు యేసు ప్రభు మెస్సయ్య కొరకు ఎదురు చూసి కన్యకలు ఎంతో మంది ఉంటే దేవుడు మరియమ్మను ఆమె యొక్క మంచి దీనత్వాన్ని, ఆమె భక్తిని, ఆమె వినయమును, ఆమెలో ఉన్న నిష్కపటమైన బుద్ధి, యథార్థత, అవన్నీ ఎన్నో సద్గుణాలు ఉన్నాయో కూడా దేవుడికి ఆమె ఇష్టమైంది. కాబట్టి ఆమె గర్భంలో దేవుడు జన్మించాలనుకున్నాడు. ప్రియబిడ్డలారా, ఆమె గర్భంలో జన్మించేది ఎవరు? దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడు, సృష్టికర్త, ఆకాశ మహాకాశంలో పట్టజాలని గొప్ప దేవుడు. ఆ సృష్టికర్త ఆ తల్లి మరియమ్మ గర్భంలో మరి పసిబాలుడుగా జన్మించడానికి దేవుడు ఇష్టపడినాడంటే ఆ తల్లి ఎంత ధన్యురాలు, ఎంత దేవునికి ప్రీతి పాత్రంగా ఉందో, ఆమె యొక్క ధన్యత ఎంత గొప్పదో, ఆమె పొందినటువంటి ఈ అనుగ్రహము ఎవరికి కూడా సాటి కాదు. అంత గొప్ప దేవుణ్ణే, ఈ సృష్టిని పరిపాలించే దేవుణ్ణే తన గర్భములో జన్మింపజేసుకోవడానికి దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు.